Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు పోలీపాడ్యమి పూజా విధానం మేమైతే ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. ముందుగా పోలీపాడ్యమి ఈ పూజ అనేది ఎవరు చాలామంది అమావాస్య రోజు చేసుకుంటారు, చాలామంది పాడ్యమి రోజు కూడా ఈ దీపాలు అనేది వదులుతారన్నమాట. మనకి ఊరుల్లో అయితే నదులు, కాలువలు, చెరువులు దగ్గరగా ఉంటాయి కాబట్టి అక్కడ చేసుకుంటారు. మనకి ఇక్కడ అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా ఇంట్లో కూడా తులసి కోట దగ్గర కానీ లేదంటే ఆరు బయట ఒక ప్లేస్లో కానీ పూజ చేసుకుని దీపాలు అనేవి ఒక టబ్లో కానీ పళ్ళెంలో కానీ లేదంటే ఒక గిన్నెలో కానీ ఇలా వదులుకోవచ్చు. ముందుగా మనం ఎక్కడైతే అనుకుంటున్నామో ఆ ప్లేస్లో కొంచెం వాటర్తో చల్లుకుని, అదే చెరువులు ఉంటే చెరువు గట్టు మీద చేస్తారన్నమాట. కొంచెం పసుపు ఒక్కోసారి వాటర్తో కడుక్కున్న తర్వాత పసుపు అప్లై చేసి పద్మ ముగ్గు వేసుకోవాలన్నమాట. పిండితో పసుపు కుంకుమతో వేసుకోవాలి. చాలా ఊర్లో అయితే బ్రాహ్మలు ఉంటారు కదా, పంతులు గారు, ఆయన పిలిచి పూజ అంతా చేసిన తర్వాత పోలీస్ వర్గం కథ చదువుతారన్నమాట. ఆ చదివిన తర్వాత స్వయం పాకం ఇవ్వాలి. అక్కడతో ఈ కార్తీకమాసం మనం చేసిన ఫలితం ఉంటుందని బ్రాహ్మణుల్ని పిలిచి అలా చేయించుకుంటారు అక్కడైతే. ఇక్కడ మనకి ఇంట్లో చేసుకున్న తర్వాత గుడిలోకి వెళ్ళి స్వయం పాకం అనేది ఇవ్వచ్చుమాట, కొంచెం మందికి అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు. ఇక్కడ ఒక చిన్ని ప్లేట్, మామూలుగా అయితే రెండు తమలపాకుల్లో ఒక పసుపు గణపతిని మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికే కాబట్టి వినాయకుడిని చేసుకోవాలి. అలాగే నేను చిన్న మట్టి, ఆ కార్తీక దామోదరుడికి కదా మనం ఈ నెల అంతా పూజలు చేసింది, చిన్న మట్టి తులసి కోటలో చిన్న మట్టి ఉండాలా చేసుకుని దానికి కూడా కుంకుమ పసుపు రాసుకుని బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక పువ్వు అయితే పెట్టుకున్నాను. మనం ఇప్పుడు అరటి డిప్పలు కానీ లేదంటే ఒక కొబ్బరి చిప్ప కానీ పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత ఇందులోనే మనం దీపాలు అనేవి వదులుతాం కదా, కాలువలో కానీ చెరువులో కానీ ఇంట్లో కానీ. ముప్పై మూడు ఒత్తులు అయితే పెట్టాలి. ముప్పై ఒకటి మనం నెల మొత్తం చేసిన పూజకి దీపాలు, అలాగే రెండు ఒత్తులేమో వినాయకుడికి మాట పెట్టుకున్న తర్వాత నేను ఈ రోజు చేస్తున్నాను, రేపు కదా పోలాల పోల పోలీపాడ్యమి అంటే ఈరోజు ఎవరికైనా కొంచెం యూజ్ అవుతుందని ముందు రోజు చేస్తున్నాను. దాని గురించి నేను రెండు ఒత్తులతో దీపం, ఈ పువ్వొత్తులు ఆవు నెయ్యితో నానబెడతాం కదా, ఆ ఒత్తులు వెలిగించాను రెండు మీకు చూపించడం కోసమని. యాక్చువల్గా అయితే ముప్పై మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. చాలామంది ఐదు పదకొండు అలా అలా పెట్టుకుంటారు, లేకపోతే గుత్తుగా అయినా పెట్టుకుంటారన్నమాట ఒకటే దీపం కింద. అంతే ఒకసారి దీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అలాగే పువ్వులు సమర్పించి తర్వాత మనం కార్తీక దామోదర్ని ఆవాహనం చేసాం కదా, అక్కడ కూడా పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకున్న తర్వాత ధూపం చూపించాలి. మనం దీపాన్ని అగరవత్తితో కానీ లేదంటే ఏకహారతితో కానీ వెలిగించాలి, అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదు. తర్వాత మనం ప్రసాదంగా ఏదైనా బెల్లం ముక్క కానీ ఒక పండు ఏదైనా ఫ్రూట్స్ అరటిపళ్ళు కానీ పెట్టుకున్న తర్వాత చూపించి తర్వాత తర్వాత తాంబూలం మంత్రపుష్పం అంటే రెండు రెండు అక్షింతలు ఆ స్వామికి కార్తీక దామోదరికి వినాయకుడికి సమర్పించిన తర్వాత మనం ఎక్కడైతే నదిలో అయితే నది దగ్గర నదికి పూజ చేసుకోవాలి.
హారతి ఇచ్చిన
లేదంటే ఇంట్లో అయితే ఇలా టబ్కి కొంచెం పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అందులో వాటర్ని సమర్పించి ఆ వాటర్ గంగా నదిగా మనం భావించి అందులోనే పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, కొన్ని చిల్లర పైసలు కూడా వేసుకోవచ్చు. ఆ చిల్లర పైసలు మళ్ళీ గుడికి లేదంటే ఇక కాలువలు అలా వెళ్ళినప్పుడు అక్కడ వేసేసుకోవచ్చు. ఇక్కడ పువ్వులు కూడా వేసిన తర్వాత మనం ముప్పై మూడు దే ఒత్తుల దీపం ఉంది కదా, అరటి డిప్పలో వెలిగించింది, ఆ దీపం అయితే ఇందులో వదిలేసి ఒకసారి నమస్కారం పెట్టుకోవడం అన్నమాట. దీంతో ఇంకా మన కార్ ఈ కార్తీక మాస పూజ అలాగే పోలీపాడ్యమి పూజ అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత బ్రాహ్మణులకి స్వయంపాకం ఇవ్వచ్చు. ఇక్కడ ఇంట్లో వదిలిన వాళ్ళు మనం గుడికి వెళ్ళి అక్కడ దీపం పెట్టుకున్న తర్వాత అక్కడ బ్రాహ్మణులకు ఒకసారి స్వయంపాకం ఇస్తే మన కార్తీక మాస పూజ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. పూ.